కైజన్ జపనీస్ టెక్నిక్‌లో చాలా అద్భుతమైన టెక్నిక్ అండి. ప్రపంచం అంతా కూడా దాన్ని అనుసరిస్తున్న టెక్నిక్ అది. కైజన్ అంటే కంటిన్యూయస్ ఇంప్రూవ్‌మెంట్ అని. అంటే ఇది టొయోటా కార్ల వాళ్ళు ఎక్కువ దీన్ని అప్లై చేసి సక్సెస్ అనేది ప్రపంచంలో టొయోటా కార్ చాలా గొప్పదండి. టొయోటా కార్ కంపెనీలో ఈ ప్రిన్సిపల్ అప్లై చేశారు. చిన్ని చిన్ని మార్పులు ఎవ్రీడే చేయాలి. చిన్ని చిన్ని ఇంప్రూవ్‌మెంట్ నీలో ఎవ్రీడే జరగాలి. ఈ ఇంప్రూవ్‌మెంట్స్ చిన్ని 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 హ్యాబిట్స్ కావచ్చు, మార్పులు కావచ్చు, కరెక్షన్స్ కావచ్చు, ఇంప్రూవ్‌మెంట్స్ కావచ్చు, డెవలప్‌మెంట్స్ కావచ్చు, ఎర్నింగ్ కావచ్చు, సేవింగ్ కావచ్చు, బ్యాడ్ హ్యాబిట్ నుంచి బయటపడడం కావచ్చు. పెద్ద పెద్ద మార్పులు అంటే కష్టమేమో కానీ ఇంతింత మార్పులు అంటే కష్టం లేదు కదండి. సో కంటిన్యూస్ ఇంప్రూవ్‌మెంట్ అనేది ఎప్పుడు ఆలోచిస్తుంటే నాలో ఈరోజు ఏం మార్పు రావాలి, అప్డేట్ అండ్ అప్గ్రేడ్. ఏ విషయంలో నాలో చేంజ్ చేసుకోవాలి, ఏ విషయంలో నేను డెవలప్ అవ్వాలి, ఏ విషయంలో నేను ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇంత ఇంతైనా సరే మైక్రో లెవెల్ అయినా సరే నువ్వు ఆలోచిస్తే మ్యాక్రో లెవెల్ సక్సెస్ వస్తుంది. ఈ కైజాన్ జపనీస్ ప్రిన్సిపల్ మీద ఆధారపడి చాలా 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 కార్పొరేట్ సెక్టార్లో బ్రహ్మాండమైన మార్పులు వచ్చినాయండి. చాలా ఆర్గనైజేషన్స్ ప్రాఫిటబుల్గా మారాయండి. నువ్వు కూడా ఆచరిస్తే నీ జీవితం ఒక అర్థవంతమైన సక్సెస్ఫుల్. అర్థం అంటే రెండు మీనింగ్లు ఉన్న, ఒకటి డబ్బు, ఒకటి అంటే మీనింగ్. అర్థవంతంగా అంటే డబ్బు ఉన్నవాడు అవుతావు, అర్థవంతం అంటే నీ life meaningful, purpose of life అన్నమాట. కైజన్ అని ఎప్పుడైతే అనుకున్నావో, నేను మారుతాను అనుకున్నావో, మారడానికి తగినట్టుగా ప్రయత్నం చేస్తావు, మార్పుల కోసం ప్రయత్నిస్తావు. నేను మారను అన్నవాడు ప్రపంచం పటంలో మాయమైపోతాడు. నిరంతరం మారే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సక్సెస్ అవుతారు. ఒకప్పుడు హిరోషిమా నాగసాకి మీద బాంబు పెడితే చాలా దారుణాతి దారుణంగా బాధపడింది. నిరంతరం మారుతూ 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 సక్సెస్ అనేది గొప్పగా వచ్చిందండి. సేమ్ ప్రిన్సిపల్స్ చాలా కంపెనీలు అప్లై చేశారు, చాలామంది నిరంతరం మారారు, చాలా గొప్ప వాళ్ళు అయ్యారు. ఇప్పుడు మీ జీవితంలో కైజాన్ ప్రిన్సిపల్స్ను వాడండి. ఏ రోజుకు ఆ రోజు ఎంత వీలైతే అంత మీలో మార్పు కోసం ప్రయత్నించండి. మీరు మహానుభావుడు అయిపోతాడు. చీమ ఇంతంత కణాలు తీసుకుని 150 అంతస్తులు బిల్డింగ్ కట్టుకుంటుంది. ఇంతింత మార్పులు, యాంట్ ఫిలాసఫీ, కైజాన్ ఫిలాసఫీ పాటించండి, గొప్ప వాళ్ళు అయిపోతారు. ఇటువంటి టెక్నిక్స్ కానీ ఇటువంటి కంటెంట్ కానీ మీకు కావాలనుకుంటే grow healthy wealthy wise అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. ఆండ్రాయిడ్ యాప్, డాక్టర్ క్రాంతికర్ అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. మీరు గొప్ప వాళ్ళు అయిపోవడానికి తగినట్టుగా మెటీరియల్ దాంట్లో ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you.